సాయంత్ర సమయం. నీలి ఆకాశంలో పక్షులు ఎగురుతూ గూటికి చేరే వేళ నలుగురు మత్స్యకారులు సముద్రపు లోతుల్లోకి ప్రయాణిస్తున్నారు. అందరి ఆలోచన ఒక్కటే, ఆ రోజు వారికి ఎక్కువ చేపలు పడాలని. వారిలో చంద్రయ్య ఆశగా ఇలా అంటాడు.
ఇయాల మన అదృష్టం బాగుండాలి. మంచి చేపలు పడి మనం సంతోషంగా ఇంటికి వెళ్ళాలి.
గాలులు కాస్త గట్టిగా వీస్తున్నాయి. జాగ్రత్తగా పడవ నడిపిస్తే మనం సురక్షితంగా ఉంటాం.
అంటూ రమణయ్య కాస్త కంగారు పడతాడు. వాళ్లలో రాజారత్నం యేసుప్రభువుని నమ్ముకున్న వ్యక్తి. తను ఏం చేసినా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవునికి ఎప్పుడూ ప్రార్థించేవాడు.
ప్రభువా, మా ప్రయాణంలో తోడుగా ఉండండి. మేము మంచిగా పని పూర్తి చేసుకుని సురక్షితంగా తిరిగి ఇంటికి చేరేలా మీ కాపుదల దయచేయండి. ఏసయ్యా, ఈ రాత్రి మాకు బాగుండేలా ఆశీర్వదించండి. మా పడవను కాపాడండి. ఆమేన్.
వాళ్ళు తమ వలలను నీటిలో వదులుతారు. అందరూ చేపలు పట్టడంలో నిమగ్నమవుతారు. కొంతసేపటి తర్వాత అకస్మాత్తుగా పడవ ఊహించని రీతిలో అదురుతూ ఉంటుంది. ఇంజిన్ మొరాయిస్తుంది. అందరి హృదయాల్లో భయం మెల్లగా పెరుగుతుంది. ఒక్కసారిగా పడవ ఇంజిన్ ఆగిపోతుంది.
ఇంజిన్ ఆగిపోయినది, ఏమైందో తెలియడం లేదు. ఏందిరా, మనం సగం దూరం వచ్చేసాం. ఇలా జరగడం చాలా ప్రమాదకరం. త్వరగా ఏదోటి చెయ్యండిరా బాబు.
ఇది చిన్న సమస్య అయితే మంచిది. ఇంత లోతులో ఆగిపోతే తిరిగి దారి కనుక్కోవడం కూడా కష్టమవుతుంది.
అందరూ కలిసి ఇంజిన్ని పరిశీలిస్తారు. ఎంత ప్రయత్నించినా ఇంజిన్ పనిచేయడం లేదు. వారందరికీ తీరానికి తిరిగి వెళ్లే మార్గం తెలియడం లేదు. రాత్రయింది. చీకటి పెరిగింది. ఎటు చూసినా ఆకాశం, సముద్రం మాత్రమే కనిపిస్తున్నాయి. భయంకరమైన నిశ్శబ్దం. ఎప్పుడూ వినిపించే అలల శబ్దం మాత్రమే చెవులకు వినిపిస్తుంది.
మనమంతా ఇక్కడే చిక్కుకుపోయాం. మనకి సాయం చేయడానికి ఎవరైనా వస్తారా? మన దగ్గరున్న ఆహారం, నీరు రెండు రోజులు కూడా సరిపోవు. మనం బతికి బయటపడతామా?
అలలు మెల్లగా పెరుగుతున్నాయి. ఇది ప్రమాదకరంగా మారొచ్చు.
చంద్రయ్య తన చేతులతో తల బాదుకుంటూ తన భార్యాబిడ్డలను గుర్తు చేసుకుని చాలా కంగారు పడతాడు.
అయ్యో దేవుడా, నా భార్య నా కోసం ఎదురు చూస్తా ఉంటది. పిల్లలు దీవెట్టుకుంటారు. దేవుడా, మేం తిరిగి ఇంటికి వెళ్ళగలమా?
అందరూ భయముతో ఎటూ తోచని స్థితిలో ఉంటారు. రాజారత్నం మోకాళ్లపై కూర్చుని ప్రార్థన చేయటం మొదలు పెడతాడు.
ఏసయ్యా, నీవు మాతో ఉన్నావు. నీ వాక్యంలో చెప్పినట్లు నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను అని వాగ్దానం చేసిన తండ్రి, మమ్మల్ని వదిలిపెట్టవద్దు.
అంటూ దేవుణ్ణి వేడుకుంటాడు. రాత్రంతా అలలు ఎగిసిపడుతున్నాయి. వారంతా అలసి సొలసి నిద్రపోతారు. మధ్యరాత్రి రాజారత్నం నిద్రలో ఉన్నప్పుడు ఆకాశం ఒక్కసారిగా ప్రకాశిస్తుంది. అతని ముందు కాంతివంతముగా మహిమాస్వరూపి యేసుక్రీస్తు ప్రభువు నిలబడి ఉంటారు. యేసయ్య మెల్లని స్వరముతో,
రత్నం, భయపడకుము, నేను నీతో ఉన్నాను. నీ ప్రార్థనలను విన్నాను. నీవు సజీవంగా సురక్షితంగా తిరిగి వెళ్తావు.
యేసుక్రీస్తు ప్రభువు తన చేతిని చాచి మృదువైన స్పర్శతో రత్నాన్ని ధైర్యపరుస్తారు. ఆ క్షణమే అతనికి మెలకువ వచ్చి ఉలిక్కిపడి నిద్రలేస్తాడు.
ప్రభువా, నీ వాగ్దానం నిజం. నీ మాట సత్యమైనది. మేము రక్షింపబడతాం.
వారు తెచ్చుకున్న ఆహారం, నీళ్లు అన్నీ అయిపోతాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. తాగడానికి నీరు లేక అందరూ ఆకలితో దాహంతో నీరసించిపోతారు. అప్పుడు రాజారత్నం ఆకాశం వైపు చూస్తూ ప్రార్థిస్తాడు. మిగిలిన వారంతా తనను విమర్శిస్తూ దూషిస్తూ ఉంటారు. కాని వారి పడవ ఉన్న చోట ఆకాశమంతా మేఘాలు కమ్ముకొని ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. అందరూ తమ చేతులు చాచి వర్షపు నీటిని గిన్నెల్లో సేకరించి తమ దాహం తీర్చుకుంటారు.
అదృష్టం మనతో ఉంది. ఇది నిజంగా దేవుని దయ.
రత్నం నమ్మిన దేవుడు గొప్పవాడు. మనం ఇక్కడ చనిపోము. ఇది చాలా అద్భుతం. నీ ప్రార్థనకి ఆ దేవుడు జవాబిస్తున్నాడు రత్నం. మనమంతా క్షేమంగా ఇంటికెళ్తే నేను కూడా ఆ యేసయ్యనే నమ్ముకుంటాను.
అలా రోజులు గడుస్తున్నా వారికి తీరం కానరాలేదు. ఆకలి పెరుగుతుంది. తిండి లేక నీరసించిపోతారు. విశ్రాంతి లేక, అవసరతలు తీరక శరీరమంతా క్షీణించిపోతుంది. ఆకలికి పేగులు అలమటించిపోతున్నాయి. ప్రాణం మీద ఆశ మెల్లమెల్లగా చచ్చిపోతుంది.
ఇలా ఇంకెంతకాలం మనం బ్రతుకుతాం?
ప్రాణం పోతుంది. ఏదైనా తినకపోతే చావాల్సిందే. మన వలలో ఒక్క చేప కూడా సిక్కడం లేదు. మనం ఎలా బతుకుతాం?
ప్రభువా, మాకు ఆహారం దయచేయండి. నీవు ఏలియాకు కాకులతో ఆహారం పంపినట్లుగా మాకు ఏదైనా పంపుము తండ్రి. యేసయ్యా, నీ మహిమను చూపించుము.
రత్నం మళ్ళీ ప్రార్థిస్తాడు. ఊహించని రీతిగా కొన్ని పక్షులు పడవ దగ్గరకు వస్తాయి. కొంతసేపటి తరువాత చేపలు కూడా నీటిపైన తేలుతూ ఉంటాయి.
ఇది ఇది అసాధ్యం. అసాధ్యమైనది దేవునికి లేదు. ఆయన మన ప్రార్థనలకు సమాధానమిచ్చారు.
ఆ దేవుడు నిజంగా మన ఎంటే ఉన్నాడు.
వారు పక్షులను, చేపలను పట్టుకొని వండుకుని తింటారు. వాళ్ళు ఆ విధంగా కొన్ని రోజులు గడుపుతారు. దేవుని హస్తం వారికి తోడుగా ఉంటుంది. నాలుగు వారాల తరువాత వారి పడవ దూరపు తీరాన్ని చేరుకుంటుంది. అందరూ ఒడ్డుకి చేరుతారు. ఆ ప్రాంతం వారి సహాయంతో కొన్ని రోజుల తర్వాత వారి వారి కుటుంబాలకు తిరిగి చేరుకుంటారు. రత్నం భార్య కరుణ దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తుంది. మీరు తిరిగి వస్తారని ఎంతో నమ్మకంతో వేచి చూస్తున్నానండి. ఆ యేసయ్య మన జీవితంలో గొప్ప అద్భుతం చేశారు. ఇది మన జీవితంలో గొప్ప సాక్ష్యం.
దేవుని దయతోనే మేం బ్రతికాం. ఆయన తాగడానికి నీటినిచ్చారు, తినడానికి ఆహారాన్నిచ్చారు. ఆయన వాక్యంలో చెప్పినట్లుగా అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
ఇంతటి అద్భుతాలను చూసిన తర్వాత కూడా మేము యేసయ్యను నమ్మకుండా ఎలా ఉండగలం?
వారంతా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తారు. ఆయన మహిమను సాక్ష్యంగా చెబుతారు. ఈ కథ దేవునిపై నమ్మకంతో ఉండటం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. కష్టకాలంలో ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనలను విడిచిపెట్టరు. దేవుడు ఎప్పుడూ తన బిడ్డలను ప్రేమతో కాపాడుతాడు.